చివరిఉత్తరం. కొన్ని ఉత్తరాలు చేరకపోయినా మనసుని తాకగలవ్. ఒక నిశ్శబ్ద మసకబారిన గదిలో ఓ వృద్ధుడు తన పాత కుర్చీపైనా కూర్చుని ఉన్నాడు. వ్రేలాడే చేతులతో అతను కాగితం మీద కలాన్ని ఉంచి ఒక్క ఉత్తరం రాస్తున్నాడు. అది కేవలం ఉత్తరం కాదు, అది అతని గుండెని నెమరేసుకునే మార్గం. కొన్ని సంవత్సరాల కిందట, కోపంతో, అతని కూతురు ఇంటిని వాళ్ల నాన్నని విడిచి వెళ్ళిపోయింది. మాటలు దూరమైనవి, తీవ్రమైన, బాధ కలిగించే సంఘటన అది. విండో బయట ఋతువులు మారుతున్నాయి, కానీ లోపల కాలం నిలిచిపోయినట్లుంది. ఇంట్లో నిశ్శబ్దం అంతా వ్యాపించింది. ఒక రోజు పాత ఫోటో ఆల్బం కనబడింది, ధూళితో కప్పబడి ఉంది. ప్రతి ఫోటో మెల్లగా తిప్పినప్పుడు, కన్నీళ్లు చిరునవ్వులు కలిసి వచ్చాయి. ఒక చిన్న అమ్మాయి నవ్వు, చిన్న చిన్న చేతులు, ఆనందభరితమైన చూపులు. ఏళ్ల బరువుతో గుండె నిండిపోయింది. అతను ఉత్తరం రాయటం మొదలుపెట్టాడు, క్షమాపణలతో, కోరికలతో, ప్రేమతో కూడిన ఉత్తరం. అది ఆమెకు చేరుతుందో లేదో అతనికి తెలియదు. కాని అది రాయాల్సిందే. తరువాత రోజు ఉదయం, పోస్ట్ మెన్కి ఉత్తరం ఇచ్చాడు. అతని చిరునవ్వు తెలియని ఆనందాన్ని కలిగేస్తుంది. వాయువులో ఓ మౌన ప్రార్థన వినిపించినట్లుగా ఉంది. ఎక్కడో దూరంలో ఉన్న అతని కూతురు ఉత్తరం తెరిచింది. ఆ మాటలు చదవగానే ఆమె కన్నీళ్లు ఆగలేదు. ఆ క్షమాభివాదం ఆమెను ఒక వెచ్చటి ఊదురుల్లెలా చుట్టుకుంది. మరుసటి రోజే ఆమె వాళ్ల నాన్న ఇంటి తలుపుల ముందు నిలబడి ఉంది. ఆమె చేతి వేళ్లు బెల్ వైపు కదిలాయి. కాని ఆమె మనసు చెప్పింది, చాలా ఆలస్యంగా వచ్చానేమో అని. ఇంట్లో, ఆమె తన తండ్రితో ఉన్న ఫోటో ఫ్రేమ్ ఒక పాత కుర్చీ పక్కన ఉంది. పక్కన ఉన్న ఉత్తరం చూసి ఎంతో బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ ఖాళీ కుర్చీకి దగ్గరగా వెళ్లి ఆర్తిగా తలవంచింది. కన్నీళ్లు కుర్చీపై పడుతున్నాయి. అతను లేడు, కాని అతని ప్రేమ మిగిలింది. ఇప్పుడు ఆమె కూడా ఉత్తరం రాయడం మొదలుపెట్టింది. అతనికోసం కాదు, తనకోసం. ఒక స్నేహం కోసం, ఒక జ్ఞాపకం కోసం, ఒక శాంతి కోసం. ఆ ఉత్తరం ఇప్పుడు వాళ్ల పాత ఫోటో క్రింద ఉంది. కిటికీ గుండా వచ్చే గాలి ఒక మధురమైన మౌన గీతంలా వినిపిస్తోంది. చివరి ఉత్తరం ఒక కొత్త ఆరంభానికి సంకేతం కావచ్చు.